హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ బాదుషా. ఫస్ట్ టైం చేసినా కూడా పొరలు పొరలుగా, గుల్లగా, ఎంతో జ్యూసీగా ఉండే perfect sweet shop style recipe. మీరు నేను చెప్పిన కొలతల్లో చేస్తే మీకు పర్ఫెక్ట్ బాదుషా వస్తుంది. నేను చూపించే రెసిపీ 4-5 డేస్ అయినా కూడా చాలా జ్యూసీగా ఉంటాయి. నేను ఒక 50 మెంబర్స్కి సరిపడా బాదుషాని ప్రిపేర్ చేస్తున్నాను, అంటే ఒక చిన్న ఫంక్షన్కి సరిపోయేట్టు. దీనికోసం ముందుగా 1 కేజీ మైదా పిండిని ఒక పెద్ద ప్లేట్లో తీసుకొని దానిలో 1 టీ స్పూన్ వంట soda, 1 tea spoon baking powder వేసి ఒక పెద్ద బౌల్ నిండా వేడి చేసిన డాల్డా ఇందులో వేసుకోవాలి. మీరు కావాలంటే డాల్డా ప్లేస్లో నెయ్యిని కూడా వేసుకోవచ్చు, కానీ డాల్డా వేస్తే ఏంటంటే బాదుషా పొరలు పొరలుగా చాలా గుల్లగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇలా పిండిని పట్టుకుంటే ఇలా ముద్దలా రావాలి. అంటే మనం వేసుకున్న డాల్డా ఈ పిండికి సరిగ్గా సరిపోయింది. దీనిలో పెద్ద బౌల్ నిండా మరీ పుల్లగా కాకుండా మరీ తీయగా లేకుండా మీడియం టేస్ట్తో ఉండే పెరుగుని తీసుకొని ఈ పిండిలో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది చూసుకొని వేసుకోండి, ఎందుకంటే పెరుగు వేసాం కదా. ఈ పిండిని ఒక 10 నిమిషాలైనా బాగా ఒత్తుకోవాలి. పిండి మనం ఎంత బాగా కలిపితే బాదుషా అనేది అంత పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. దీనిని మూత పెట్టి 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టి దానిలో 1 కేజీ పిండికి 1.5 కేజీ షుగర్ని తీసుకోవాలి. ఇందులో 1 లీటర్ వాటర్ పోస్తే సరిపోతుంది. షుగర్ కరిగే వరకు మనం బాగా కలపాలి, లేదంటే షుగర్ అనేది అడుగంటిపోతుంది. ఈ రెసిపీ కోసం పాకం అనేది గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం చిక్కగా, తీగ పాకం కంటే కాస్త తక్కువగా ఉండాలి. అంటే ఇలా రెండు వేళ్ళతో చూస్తే ఎక్కువగా స్టిక్కీగా వస్తే సరిపోతుంది. మీకు సింపుల్గా చెప్పాలంటే పాకం మరగడం స్టార్ట్ అయ్యాక ఒక 3 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. దీనిలో ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ ఇలాచి పౌడర్ని యాడ్ చేయాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ నిమ్మరసాన్ని కూడా యాడ్ చేయాలి. నిమ్మరసం వల్ల బాదుషా మీద చక్కెర గడ్డ కట్టకుండా చేస్తుంది. అలాగే పాకం అనేది 4-5 డేస్ అయినా చిక్కబడదు. దీనిని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పిండి ఎక్కువగా ఉంది కాబట్టి దీనిని 4 పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. ఇందులో ఒక ముద్దని తీసుకొని ఒక్కొక్కటి మళ్ళీ బాగా కలిపి దానిని ఉసిరికాయ అంత సైజులో చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ముద్దని తీసుకొని ఇట్లా అరిచేతిలో పెట్టుకొని రౌండ్గా చేసుకోవాలి. వీటిని మరీ సాఫ్ట్గా చేయకూడదు, పగుళ్ళున్నా కూడా రౌండ్గా చేస్తే సరిపోతుంది. మరీ సాఫ్ట్గా చేస్తే మనకి బాదుషా అనేది లేయర్స్గా రావు. వీటిలో బొటన వేలితో ఇలా హోల్ చేయాలి. ఇవి మామూలుగా నొక్కితే మైదా కాబట్టి ఆయిల్లో వేయగానే షేప్ అవుట్ అయిపోతాయి. కాబట్టి హోల్ అనేది క్లియర్గా చేయాలి. ఇలాగే అన్ని బాదుషాలను కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని తీసుకొని మీడియంగా వేడి చేయాలి. ఆయిల్ అనేది మీడియంగా వేడయ్యాక స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బాదుషాలని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి.
ఇవి ఆయిల్ పైకి తేలాక స్టవ్ ఆన్ చేయాలి. ఇలా మనం స్టవ్ ఆఫ్ చేసి బాదుషాలను వేసుకోవడం వల్ల బాదుషా అనేది స్లోగా కుక్ అయ్యి లోపల పిండి పిండి లేకుండా లోపలి వరకు బాగా కుక్ అవుతుంది. వీటిని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్ మీద చేస్తే బాదుషా అనేది పైన కలర్ వచ్చి లోపల పిండి పిండిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్ మీద అయినా లేదంటే లో ఫ్లేమ్లో అయినా బాగా ఫ్రై చేయాలి. వీటిని మనం ఎంత బాగా ఫ్రై చేస్తే బాదుషా అనేది అంత టేస్టీగా ఉంటాయి. వీటిని ఫ్రై చేయడానికి కనీసం 8 నిమిషాల టైం అయినా పడుతుంది. ఇలా మంచి కలర్లోకి వచ్చేంత వరకు మనము బాదుషాలని టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన బాదుషాలని ఆయిల్ నుండి తీసుకొని వేడి మీద ఉన్నప్పుడే ఈ బాదుషాలని మనం రెడీ చేసి పెట్టుకున్న పాకంలో వేయాలి. ఈ పాకంని బాదుషాలను టర్న్ చేసుకుంటూ బాగా పట్టించాలి. వీటిని కనీసం 2 నిమిషాలు పాకంలో ఉంచితే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఉంచకూడదు. బాదుషా అనేది చితికిపోతుంది. ఇలానే చాలా సింపుల్గా స్వీట్ షాప్ స్టైల్లో బాదుషాలని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, బాదుషా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎంత జ్యూసీగా లేయర్స్ లాగా గుల్లగుల్లగా ఉంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి ఇంత టేస్టీగా ఉండే బాదుషాలని చేసి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.